తాజాంశం చూస్తున్నాం. రాష్ట్రంలో ఎన్నికల రోజు తర్వాత హింసపై సిట్ ప్రాథమిక నివేదికను డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు అందించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, సిట్ నివేదికను డీజీపీకి ఎప్పుడు సమర్పించింది, వివరాలేంటి?
సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ కొద్దిసేపటి క్రితం డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి ఈ నివేదికను అందించారు. మొత్తం 3 జిల్లాల్లో 33 ఘటనలు నమోదైనట్టుగా సిట్ తన ప్రాథమిక నివేదికలో పేర్కొంది. అలాగే కొన్ని సెక్షన్ల మార్పు పైన కూడా సిఫార్సులు చేసింది. అలాగే కొత్త ఎఫ్ఐఆర్లు నమోదు చేసే అంశంపై కూడా కొంత సమాచారం ఇచ్చినట్టు ఆ నివేదికలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. అలాగే కొందరు అధికారులు కొందరు తెలిసి కూడా ఘటనలు జరుగుతాయని తెలిసి కూడా లేట్ గా వెళ్ళిన అంశంతో పాటు అలాగే స్థానిక రాజకీయ నేతలతో కుమ్మక్కైనట్టు వ్యవహారం సంబంధించి కూడా సిట్ తన నివేదికలో పేర్కొన్నట్టు సమాచారం అందుతుంది. మొత్తం మీద డీజీపీకి అయితే ఈ ప్రాథమిక నివేదికను సమర్పించింది. ఈ నివేదికను సిఈసికి అలాగే ఎన్నికల సీఈఓ కూడా డీజీపీ కొద్దిసేపట్లోనే పంపించనున్నారు. ప్రత్యేకించి సిఈసి అడిగినటువంటి మేరకు ఈ నివేదికని కొద్దిసేపట్లోనే సిఈసి కార్యాలయానికి పంపించనున్నారు.
ధన్యవాదాలు ధనుంజయ్.